హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటా అనుకుంటున్నారా అండి? సో శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది. సో బ్రెడ్ అనమాట, అమూల్ బటర్తో మామూలుగా రోస్ట్ చేయలేదు, సూపర్గా రోస్ట్ చేశాను. మంచి స్మెల్ ఉంది, సూపర్ టేస్ట్ అండి, మామూలుగా లేదు, సూపర్గా ఉంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళా మళ్ళా దీన్ని ట్రై చేస్తారు, నాది guarantee. Super taste and super flavour and super smell అనమాట. నాకైతే సూపర్ ఇష్టం అండి, భలే ఇష్టము. అమూల్ బటర్ అయిపోతే మళ్ళీ తెప్పించుకుంటాను. సో ఇది పీనట్ బటర్ అండి, సూపర్ సూపర్ సూపర్గా ఉంటుందండి టేస్ట్, మామూలుగా ఉండదు, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మా ఆయనకైతే చిన్న ఇష్టం కాదు, చాలా ఇష్టము. బాటిల్ మొత్తం ఖాళీ చేసేమన్నా ఖాళీ చేసేస్తాడనమాట. సో ఇది పీనట్ బటర్ని బన్తో కూడా తినచ్చండి, బన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మా ఆయనకైతే బన్ ఇష్టము, నాకైతే బ్రెడ్ రోస్ట్ చేసుకుని తినడం అంటే పిచ్చి పిచ్చి ఇష్టము, మామూలుగా ఇష్టం కాదండి. టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీకు ఇప్పుడు ఇలా ఇలా కావాలంటే ట్రై చేసి చూడండి. సో నేనైతే చాలాసార్లు తిన్నాను, నాకు భలే ఇష్టం కాబట్టి. సో రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పీనట్ బటర్ హెల్త్కి చాలా మంచిదండి, అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి, అండ్ చాలా హెల్తీ. అండ్ ఇదైతే కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో, ఎప్పుడైనా అయిపోయినా కూడా వెంటనే తెచ్చేస్తారు. సో చాలా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు తిన్నాను కాబట్టి బాగుంది కాబట్టి మీకు సజెస్ట్ చేస్తున్నాను. సో మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, అందుకని చెప్తున్నాను. నేను చాలాసార్లు శాండ్విచ్ని అయితే ట్రై చేశానండి. నా శాండ్విచ్ అంటే వెజ్ శాండ్విచ్ చాలా ఫేవరెట్ నాకు. నేను చేసిందే నాకు ఇష్టము, బయట కొనింది అంతగా నచ్చదు, కానీ ఇంట్లో చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. దాన్ని కూడా వీడియోస్ తీసి పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. పీనట్ బటర్తో అయితే ఇదే ఫస్ట్ టైం అయితే తినడం అండి నేను. ఇంతకుముందు అయితే నేను శాండ్విచే చేసుకునేదాన్ని. సో మా హస్బెండ్కి పీనట్ బటర్ అంటే చాలా చాలా ఇష్టము. సో నేను కూడా ట్రై చేద్దాము ఎలా ఉంటుందని ట్రై చేశాను, నాకు కూడా భలే నచ్చింది, సూపర్ టేస్ట్ అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మామూలుగా బ్రేక్ఫాస్ట్ అంటే దోశ, ఇడ్లీ ఇవే ఉంటాయి ఎక్కువ, ఉప్మాలు ఇవే ఉంటాయి. కాకపోతే ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అయితే నేను వీక్కి ఒక్కసారైనా ఇలా ట్రై చేస్తాను, కొంచెం చేంజ్ ఉంటుంది కదా బ్రేక్ఫాస్ట్లో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొక విషయం అండో, ఈ కొత్త యూట్యూబర్స్కి నేను ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, మీ youtube స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, స్టార్ట్ చేసేయండి, లేట్ చేయకండి. మీ ఇంట్రెస్ట్ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. రోజు వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. వీడియోస్ తీయడం, పోస్ట్ చేయడం తప్పేం కాదు. విలేజెస్లో అయితే చాలా తప్పు తప్పుగా చూస్తారండి ఇలాగ వీడియోస్ తీయడం, పెట్టడము. ఒకవేళ బ్యాడ్ కామెంట్స్ వస్తే అన్నిటికీ భయపడుతూ ఉంటారు. అలా ఏం కాదు, నేను కూడా విలేజ్ నుంచి వచ్చిన దాన్నే, ఇవన్నీ ఫేస్ చేశాను. వస్తాయండి నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, వీడియోస్ తీసి పోస్ట్ చేస్తున్నందుకు ఇంట్లో వాళ్ళు కూడా అరుస్తారు. అవన్నీ ఫేస్ చేసే వచ్చాను.
కానీ పర్వాలేదు, మనం దీనిలో కానీ సక్సెస్ అయ్యామంటే మనల్ని ఎవరైతే ఇన్సల్ట్ చేస్తారో వాళ్ళే మనల్ని రెస్పెక్ట్ ఇస్తారు. సో దీనిలో ఎలాగైనా సక్సెస్ అవ్వాలని గోల్ మాత్రం పెట్టుకోండి. సో ఆ గోల్తోనే రోజు వీడియోస్ తీసి పోస్ట్ చేయడానికైతే ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కొత్తగా యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళందరినీ నేను సపోర్ట్ చేస్తాను. మీకు వీడియో పెట్టాలి, youtube ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనిపిస్తే వెంటనే స్టార్ట్ చేసేయండి. అది మీ ఇంట్రెస్ట్ అనమాట. మీ ఇంట్రెస్ట్ కొద్దీ మీ ఛానల్ని మీరు డెవలప్ చేసుకోండి, ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది. అండ్ youtube నుంచి మనం మనీ కూడా తీసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది, youtube మనకి మనీ ఎలా ఇస్తుంది, మనీ ఎలా ఇస్తుంది అని. సో నేనైతే ఆ డౌట్ని అయితే క్లియర్ చేస్తాను. సో యూట్యూబ్లో మనం వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం వల్ల అయితే మనకు మనీ రాదండి. మనం అప్లోడ్ చేసిన వీడియోస్కి యాడ్స్ అనేవి వస్తాయి. ఆ యాడ్స్ వల్ల మనకి అమౌంట్ అనేది వస్తుంది. youtube ఒక 60% అమౌంట్ తను తీసుకొని 40% అమౌంట్ మనకి ఇస్తుంది. ఇలా మనకి అమౌంట్ అనేది వస్తుందన్నమాట. అయితే ఇది మానిటైజేషన్ అయిన వాళ్ళకి మాత్రమే అమౌంట్ వస్తుంది, మిగిలిన వాళ్ళకి రాదండి. మానిటైజేషన్ అవ్వడానికి ప్రయత్నించండి, సక్సెస్ అవుతారు. సో వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ భలే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.